ఓసారి రామానాయుడు గారు ఒక జోక్ చదివి 4 సార్లు పగలబడి నవ్వుకున్నారు. అయితే అప్పుడే ఆయనకి ఒక ఆలోచన వచ్చింది. చదవగానే నవ్వొచ్చే జోక్ లాగా చూడగానే నవ్వొచ్చే కామెడీ సినిమా తీయాలనిపించింది. వెంటనే జంధ్యాల గారికి ఫోన్ కొట్టారు. ఆయన రెక్కలొచ్చినట్లుగా వచ్చి ఈయన ముందు వాలిపోయారు. నాకు మంచి కామెడీ మూవీ తీసిపెట్టండి అని అడిగారు. రామానాయుడు గారు మీరు అడగడము నేను తీయకపోవడమునా అని పచ్చజెండా ఊపేశారు జంధ్యాల గారు. అప్పటికే జంధ్యాల గారు ఒక 20 సినిమాలు డైరెక్ట్ చేశారు. అంతకు ముందు సినిమా సత్యాగ్రహం సినిమా విడుదలకు ప్రసవ వేదనలు పడుతుంటే రామానాయుడు గారే ఆదుకున్నారు. ఇక ఆ కృతజ్ఞత ఉంది జంధ్యాల గారికి. ఈ సంస్థలో మండే గుండెలు, కక్ష, అగ్నిపూలు, రాము చిత్రాలకు రచయితగా కూడా ఆయన పనిచేశారు. జంధ్యాల గారు కథ కోసం ప్రయత్నించలేదు. ఎందుకంటే రచయిత ఆదివిష్ణు పల్లకి వారపత్రికలో రాసిన కృష్ణం గారి ఇల్లు సీరియల్ని సినిమా చేద్దామని అప్పటికే జంధ్యాల గారి మనసులో ఉంది. దానికి కొంచెం ప్రేమ వగైరా కలిపి అహనా పెళ్ళంట స్క్రిప్ట్ తయారు చేశారు. రెండు మనసుల కలయిక నిజమైన ప్రేమ అనేది రుజువు చేయడానికి కోటీశ్వరుడైన తండ్రిని ఎదిరించే సాదా సీదా మనిషిగా తన లక్ష్యాన్ని సాధించిన ఒక యువకుడే కథ ఇది. రామానాయుడికి కథ వినిపించడానికి వెళ్తే పెద్దబ్బాయి సురేష్ బాబుకు వినిపించండి, వాడికి నచ్చితే నాకు ఓకే అన్నారాయన. సురేష్ గారు కథ విని ఆహా అన్నారు. ఇంకేముంది, సినిమా మొదలైపోయింది. హీరోగా ఎవరిని పెడదామని అడిగారు రామానాయుడు గారు. మా 2 రెళ్ల 6 సినిమా హీరో ఉన్నాడు కదా, ఈ సినిమాకి అతనే కరెక్ట్ అని అన్నారు జంధ్యాల గారు. ఓహో, రాజేంద్ర ప్రసాదా, అయితే ఓకే అన్నారు రామానాయుడు గారు. కథానాయికగా రజని, హీరో తండ్రి కస్తూరి సత్యనారాయణ పాత్రకు నూతన ప్రసాద్ గారిని తీసుకున్నారు. ఇక సినిమాలో కీలకమైనది పిసినారి లక్ష్మీపతి పాత్ర. ఇది పండితేనే సినిమా పండుతుంది. రావు గోపాలరావు గారితో చేయిద్దామని ఒక దశలో అనుకున్నారు. చివరకు కోట శ్రీనివాసరావు గారిని ఎంపిక చేశారు. అతని అసిస్టెంట్ పాత్రకు సుత్తివేలు గారిని తీసుకున్నారు. ఇక సుత్తి వీరభద్రరావు, రాళ్లపల్లి మొదలైన జంధ్యాల ఆస్థాన బృందం అంతా చేరిపోయారు. ఇక ఇదిలా ఉండగా ఈ కథ గురించి వెంకటేష్ గారికి తెలిసింది. నేను చేయడానికి రెడీ అన్నారు నాన్నతో. కాదులే, ఇది ప్రసాద్కే కరెక్ట్ అని చెప్పారు రామానాయుడు గారు. 1987 జూలై 6న హైదరాబాద్కి సమీపంలో దేవరాయన్ జంగల్ గ్రామంలో చిత్రీకరణ మొదలైంది. సినిమా అంతా హైదరాబాద్ చుట్టుపక్కలే తీశారు. 3 పాటల కోసం మాత్రం కేరళ వెళ్ళొచ్చారు. షూటింగ్కి ముందే లక్ష్మీపతి పాత్ర గెటప్ విభిన్నంగా ఉంటే బాగుంటుందని అనుకున్నారు. ముతక పంచ, బన్నీన్, సోడా బుడ్డి కళ్లద్దాలతో కోటాను సిద్ధం చేశారు. ఇక ఆయన మీద ఒక సీన్ తీద్దాం అనుకున్నప్పుడు జంధ్యాలకు ఒక తమాషా ఆలోచన వచ్చింది.
కోటా కళ్లద్దాలు తీసుకుని రాయితో కొట్టేశారు. ఆయన ఎందుకు అలా చేస్తున్నారో ఎవరికీ అర్థం కాలేదు. ఆ దెబ్బలకు ఆ కళ్ళజోడు పగిలింది. ఆ పగిలిన కళ్ళజోడిని కోటా మొహానికి తగిలించి ఇది బాగుంది కదూ అని షాట్ తీయడానికి వెళ్లారాయన. అప్పుడు అర్థమైంది అందరికీ ఆయన ఎందుకు అలా చేశారు. ఆఖరి నిమిషంలో సుత్తివేలు డేట్స్ చాలా కష్టమైపోయాయి. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇక ఆ సమయంలో జంధ్యాలకు సత్యాగ్రహం సినిమాలో చేసిన అత్తిలి కాలేజ్ లెక్చరర్ గుర్తించాడు. అసోసియేటెడ్ డైరెక్టర్ ఈవీవి సత్యనారాయణ పిలిచి, సత్య ఆయనకు ఫోన్ చేసి అర్జెంటుగా ఇక్కడికి రమ్మని చెప్పు అని పురమాయించాడు. ఇక లెక్చరర్ కదా, కొంచెం సూటు బూటుతో వచ్చాడతను. బార్బర్ని పిలిచి ఏదో చెప్పాడు. అతను ఆ లెక్చరర్ని పక్కకు తీసుకువెళ్లాడు. 20 నిమిషాల తరువాత వచ్చిన ఆ లెక్చరర్ని చూసి అక్కడున్న వారంతా పక్కున నవ్వారు. ఇక ఆ లెక్చరర్కి చుట్టూ అడ్డకత్తెర వేయించారు. సత్యాగ్రహం సినిమాలో బ్రహ్మానందం నత్తితో మిమిక్రీ చేయడం గుర్తొచ్చింది. ఇక ఆ పాత్రకు నత్తి పెడదామని అప్పటికప్పుడు అనుకున్నారు. షూటింగ్ అంతా అయిపోయింది. ఆ బ్రహ్మానందంకి 5,000 చేతిలో పెట్టి అత్తిలి రైలు ఎక్కించేశారు. ఓ 20 రోజుల తర్వాత ఆయన్ని మళ్లీ వెనక్కి పిలిపించి ఒక చిన్న సీన్ బ్యాలెన్స్ ఉంది అని చెప్పారు. మామూలుగా జుట్టు పెంచుకుంటున్న తాను నవ్వలేక ఏడవలేక మళ్లీ బార్బర్ దగ్గరకు వెళ్లి అరగుండుతో వచ్చారు బ్రహ్మానందం గారు. ఇక అదే స్పీడ్లో పోస్ట్ డైరెక్షన్ పనులన్నీ కూడా అయిపోయాయి. సినిమా రెడీ అయిపోయింది. మద్రాసులో ఈ సినిమా ప్రివ్యూ వేశారు. థియేటర్లో పిన్ డ్రాప్ సైలెన్స్. అసలు థియేటర్లో సినిమాలో కామెడీకి అత్తిలి సంతలా గోలగోలగా ఉంటుందని భావించిన బ్రహ్మానందంకు నీరసం వచ్చింది. ఏంటి గురువుగారు అని వాపోయారు. ప్రివ్యూలో ఇలాగే ఉంటుందయ్యా, ఎవ్వరూ బయటపడరు, ఇక్కడ కాదు బయట జనాల రెస్పాన్స్ చూడు అని ధైర్యం చెప్పి పంపించారు జంధ్యాల గారు. ఇక ఆయన చెప్పిన మాటే నిజమైంది. Ahanapellanta విడుదలైన థియేటర్స్లో ఒకటే గోల గోల, నేల బెంచి రిజర్వ్డ్ అని తేడా లేకుండా అందరూ పొట్ట పట్టుకుని ఒకటే నవ్వులు. ఈ నవ్వులు చూసి రామానాయుడు గారి కడుపు నిండిపోయింది. అలాగే జేబు కూడా నిండిపోయింది. 18 లక్షలు పెట్టి తీసిన సినిమా అంతకు 35 రెట్లు వసూలు చేసి పెట్టింది. ఇక రామానాయుడు అంతకు ముందు తీసిన 54 సినిమాలు ఒకెత్తైతే ఈ సినిమా మరో ఎత్తు. ఎందుకంటే అవన్నీ కుటుంబ కథలు, ప్రేమ కథలు, యాక్షన్ కథలు. ఇది లో బడ్జెట్ కామెడీ సినిమా. ఒక కామెడీ సినిమాకు ఇంత స్టామినా ఉందా అని సినిమా పండితులు సైతం ఆశ్చర్యపోయేలా చేసింది ఈ విజయం. కథ చూస్తేనే ఇది అద్భుతమైన పాయింట్ అనిపించక మానదు. రాజేంద్ర ప్రసాద్ గారికి ఆయనే ఎక్స్పెక్ట్ చేయలేనంత బ్రేక్నిచ్చింది. ఈ సినిమా తర్వాత తెగ బిజీ అయిపోయారాయన. సాధారణంగా కామెడీ సినిమాల్లో పాటలు కూరలో కరివేపాకులా ఉంటాయి. కానీ జంధ్యాల ఆ ట్రెండ్ని తుడిచిపెట్టేశారు. ఇందులో 5 పాటలు బాగుంటాయి.
రమేష్ నాయుడు సంగీతం. ఇది శృంగార గంగవతారణం. పాట భలే తమాషాగుంటుంది. Nirma soap, Lifebuoy soap, Crane వక్కపొడి, వాణిజ్య ప్రకటనలు, ప్రేమ్ నగర్ పాట, మేరే అంగనేమే హిందీ పాట అన్ని కలగలిపి తీసిన విధానం జంధ్యాల చమత్కార సృజనాత్మకతకు నిలువుటద్దంలా నిలుస్తుంది. ఇక ఈ సినిమాలో కనిపించే ఒక్కో ముఖ్య పాత్రతో ఒక్కో సినిమా తీయొచ్చు, అంత సరుకుంది వాటిలో. తండ్రి కొడుకులుగా నూతన ప్రసాద్, రాజేంద్ర ప్రసాద్ చేసిన అల్లరి అంతా ఇంత కాదు. ఒకరి మీద ఒకరికి కోపం వస్తే తిట్టుకోకుండా కొట్టుకోకుండా ఇంట్లో సామాన్లు బద్దలు కొట్టేసుకుంటూ ఈ ఎపిసోడ్ అంతా రచయిత ఆది విష్ణు సొంత కహాని అంట. ఆది విష్ణుకి ఆయన రెండో కొడుక్కి మధ్య ఇలాంటి సంఘటనలు చాలానే జరిగాయట. ఈ సినిమా అంటే నూతన ప్రసాద్కి మామూలు ఇష్టం కాదు. సీరియస్గా ఉంటూనే నవ్వించడం అంటే మాటలా? ఆయన చెప్పే ఆటోబయోగ్రఫీని ఒకసారి గుర్తు చేసుకోండి. పిసినారి లక్ష్మీపతి పాత్రతో ప్రేక్షకుల గుండెల్లో కోట కట్టేసుకున్నారు కోట శ్రీనివాసరావు గారు. ఇక పిసినారికి పరాకాష్టంగా ఆయన చూపించిన విధానం చెప్పే కన్నా తెరపై మరోసారి చూస్తేనే బాగుంటుంది. ఎవరైనా ఏదైనా అడిగితే నాకేంటి అని చేతులు కొట్టుకుంటూ అడిగే పద్ధతికి నవ్వకుండా ఉండగలమా అనిపిస్తుంది. బతికున్న కోడిని వేలాడదీసుకుని ఎదురుగా కూర్చొని వట్టి అన్నం తీసుకుంటూ చికెన్ తింటున్నంత ఫీలింగ్ ఇచ్చి తన పాత్ర తాలూకా పిసినారితనాన్ని పతాక స్థాయిలో ప్రదర్శించారు. ఇక గయ్యాళి అనగానే సూర్యకాంతం గారు గుర్తొచ్చినట్లుగా పిసినారి అనగానే కోటా శ్రీనివాసరావు గారే గుర్తు రావాలి. పిసినారి అంటే కోటా గారే గుర్తుకు రావాల్సిందే. ఇక అరగుండు బ్రహ్మానందంకి నెత్తి మీద టోపీ కాదు, పెద్ద కిరీటమే పెట్టింది ఈ సినిమా. Ahanapellanta విడుదల కాగానే ఆయనకు 14 సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. ఇక ఓ విధంగా సుత్తివేలకు ఈయన thanks చెప్పుకోవచ్చు. ఇక ఆ పాత్ర చేయలేకపోయిన సుత్తివేలు అఖిల భారత పిసినార సంఘం అధ్యక్షునిగా ఓ పాటలో కనిపించి కాసేపు నవ్వించారు. సుత్తి వీరభద్రరావు బట్టలు చించుకొని మరీ నవ్వించేశారు. ఆర్టీసీ బస్సు డ్రైవర్గా బాబు మోహన్ ఒక చిన్న వేషం వేశారు. గుండు హనుమంతరావు వేసిన చెవిటి పాత్ర, తెలంగాణ శకుంతల వేసిన హాస్టల్ వార్డెన్ పాత్ర, శుభలేఖ సుధాకర్ అతని ఇద్దరు బ్రదర్ల ఆవకాయ ఎపిసోడ్ అయితే బాగా పేలాయి. ఏదో పని కట్టుకొని నవ్వించడానికి కాకుండా సందర్భ ఉచితంగా హాస్యం ఇందులో పండింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఎప్పుడూ లేనిది ఉత్తమ హాస్య చిత్రాల కేటగిరీ పెట్టి ఈ చిత్రానికి నందిని బహుకరించింది. ఈ సినిమాని తమిళంలో కె భాగ్యరాజ, హిందీలో అనిల్ కపూర్ చేయాలని ముచ్చటపడ్డారట. అయితే ఈ సినిమా చూశాక ఆ పాత్రకు రాజేంద్ర ప్రసాద్ తప్ప ఎవ్వరూ చేయలేరు అని కితాబిచ్చారు. రామానాయుడికి ఈ సినిమా మీద మక్కువ అస్సలు పోలేదు. 2007లో పంకజ్ కథానాయకుడిగా సతీ కౌశిక్ దర్శకత్వంలో హిందీలో చేయాలని ఆశపడ్డారు. ఎందుకనో కానీ అది కుదరలేదు. ఏది ఏమైనా Ahanapellanta సినిమా నవ్వులకు రాజయోగం తీసుకొచ్చింది. ఇక ఈ సినిమా ద్వారా జంధ్యాల చెప్పిన సూక్తి ఒక్కటే, నవ్వండి, నవ్వించండి, నవ్వు ఆరోగ్యకరం. సినిమాలో శుభం కార్డుకు బదులు జంధ్యాల ఇచ్చిన చమత్కార ఫినిషింగ్ టచ్ ఇది. ఇక ఈ సినిమాకి సంబంధించిన ఇంట్రెస్టింగ్ టాపిక్స్. బ్రహ్మానందం ఈ సినిమాలో నత్తివాడిలా మాట్లాడుతూ సినిమాకు ప్లస్ అయ్యారు. అయితే ఈ సినిమాలో కోట శ్రీనివాసరావు గారిని తీసుకురావడానికి మొదట నిర్మాత రామానాయుడు గారు అస్సలు ఒప్పుకోలేదట. లక్ష్మీపతి పాత్ర పండితేనే సినిమా హిట్ అవుతుందని, లేకపోతే ఫ్లాప్ అవుతుందని రామానాయుడు గారు భావించారట.
జంధ్యాల కోట శ్రీనివాసరావు గారిని సూచిస్తే రామానాయుడు గారు మాత్రం రావు గోపాలరావు గారిని సూచించారట. 20 రోజుల పాటు ఈ పాత్ర విషయంలో జంధ్యాల రామానాయుడు గారి మధ్య చర్చ జరిగింది. అయితే జంధ్యాల మాత్రం కోట శ్రీనివాసరావు గారు కాకుండా ఎవరిని తీసుకున్న ఈ సినిమా ఫ్లాప్ అవుతుందని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత రామానాయుడు గారు కోట శ్రీనివాసరావు గారిని ఓకే చేశారు. ఒకరోజు రామానాయుడు కోట శ్రీనివాసరావు ఎయిర్పోర్ట్లో కలవగా లక్ష్మీపతి పాత్ర గురించి రామానాయుడు కోట శ్రీనివాసరావు గారికి చెప్పడంతో పాటు తనకు జంధ్యాల గారికి మధ్య జరిగిన వాదనను గురించి కూడా వినిపించారట. రామానాయుడు ఈ పాత్రకు ఎవరు న్యాయం చేస్తారని అడగగా కోట శ్రీనివాసరావు గారు రావు గోపాలరావు గారిని తీసుకోమని సూచించారట. అయితే రామానాయుడు మాత్రం కోట శ్రీనివాసరావు గారికే ఆ పాత్ర పోషించే అవకాశం ఇచ్చారు. ఇక కోట శ్రీనివాసరావుకి మరియు బ్రహ్మానందంకి మధ్య జరిగే ఒక సీన్లో బ్రహ్మానందం నిజంగానే కోట శ్రీనివాసరావు గారిని కొట్టేశారట. అది ఎలా అంటే బ్రహ్మానందంని నటించమంటే జీవించేశాడు, దానివల్ల అనుకోకుండానే కొట్టేశారట. ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తు చేసుకునే వాళ్ళ మొహాల్లో చిరునవ్వులు కనిపిస్తుంటాయి. Ahanapellanta అనే సినిమా అందులో నటించిన వారికి, సినిమాకి పనిచేసిన వారికి అందరికీ కూడా ఒక మరిచిపోలేని జ్ఞాపకం. ఎంతో మందికి ఎన్నో అవకాశాలు అందేలా చేసిన Ahanapellanta సినిమాని అంత అద్భుతంగా తెరకెక్కించినందుకు జంధ్యాల గారికి ఒక లైక్ కొట్టేసి మళ్ళీ ఒకసారి ఈ సినిమా చూసేద్దాం పదండి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా కూడా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ కొట్టండి.